హలో అండి, ఈరోజు వీడియోలో మీకు front part cutting, shape belt cutting, hands cutting ఎలాగో ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లాస్ట్ వీడియోలో అయితే బ్యాక్ పార్ట్ చూపించాను. ఈ వీడియోలో మాత్రం front part, shape belt, hands cutting ఎలాగో చూద్దాము. వీడియో చూసుకున్నట్లయితే నేను చాలా రోజుల నుంచి వీడియో ఎడిట్ చేయడాన్ని చేయలేకపోతున్నాను. అందుకే 2-3 డేస్ నుంచి ఏ వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. నాకు ఫోన్లో యాప్స్ అన్నీ డెలీట్ అయిపోయాయి. మా బాబు చూస్తే కాలేజీకి వెళ్ళే హడావుడిలో నాకు యాప్స్ అనేవి చూపించలేదు సరిగ్గా. నేను ఏ వీడియో అయినా మీ ముందుకు తేవాలంటే 100% వాడే కారణం, వాడే ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాడు. అలాగే వీడియో మాత్రం ఎడిట్ చేసుకోవాలంటే ఏ యాప్ కూడా నాకు సపోర్ట్ చేయలేకపోయింది. అందుకే ఈ 2-3 డేస్ నుంచి మీకు వీడియో అనేది పెట్టలేకపోయాను. వాడు వచ్చి 2 డేస్ నుంచి సర్చింగ్ చేసి మరీ నాకు, మమ్మీ దీంట్లో అయితే నీకు ఈజీగా అవుతుంది చూడు మమ్మీ అని చెప్పి నేర్పించి చూపించాడు. వాడు చెప్పి చెప్పంగానే నేను అప్పటికప్పుడే 1 మినిట్ వీడియో అనేది నిన్న నైట్ అయితే పోస్ట్ చేశాను. ఎందుకో మరి యాప్స్ అన్నీ డెలీట్ అయిపోయి అస్సలు కోఆపరేట్ చేయడం లేదు. చూడాలి, ఇప్పుడన్నా ఈ యాప్ అన్నా కొంచెం కోఆపరేట్ చేస్తుందో లేదో అనేది చూడాలి. నాకైతే చాలా బాధ వేసేసింది వీడియో ఎలా అప్లోడ్ చేసుకోవాలి అనేది. అదే ఫోకస్తో నేను పని కూడా చేయలేకపోయాను. ఒక పని చేస్తూ చేస్తూ మధ్యలో ఆపేయాలి అంటే చాలా బాధ కదా. అలాగే నాకు అసలు ఏం తోచలేదు, వీడియో ఎలా అప్లోడ్ చేసుకోవాలి అని దీని మీదే ఫోకస్ ఉన్నింది. ఏదైనా పని చేయాలి అంటే అది సిన్సియర్గా పూర్తి చేస్తేనే అది ఫుల్ఫిల్ అవుతుంది. ఇలా మధ్యలోనే ఆపేస్తే మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. అందుకే మా వారైతే నా మొహం చూసేసి నీకు కొత్త ఫోన్ అన్నా తీపిస్తాను అని చెప్పి చెప్పారు. అలా చెప్పారో లేదో మళ్ళీ నాకు యాప్స్ అన్నీ వచ్చేసాయి ఫోన్లోకి. మా బాబు త్వర త్వరగా నాకు ఎడిట్ చేసి చేపించాడు. అలాగే నేను వీడియో పెట్టడానికి చాలా హ్యాపీగా ఫుల్ఫిల్ అయిపోయి అప్పటికప్పుడే 1 మినిట్ వీడియో అనేది అప్లోడ్ చేసేసాను. ఇవాల్టి వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే షేప్ బెల్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలి, పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా కట్ చేయాలో మన వీడియోస్లో చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్తో మాకెంతో బూస్టప్గా ఉంటుంది. కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మన నోటిఫికేషన్ అనేది మీకు తొందరగా వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.